చూసిన ఫలితాలు జరిగిన పరిస్థితులు చూస్తే నిజంగా ఆశ్చర్యంగా కూడా ఉన్నాయి ఊహించను కూడా ఊహించలేదు ఇలా జరుగుతుందని ఇలా వస్తాయని కూడా బట్ ఎస్ అమ్మఒడి అందుకున్న యాభై మూడు లక్షల మంది తల్లులకు మంచి చేసిన పిల్లలు బాగుండాలి వాళ్ళ చదువులు బాగుండాలని తాపత్రయపడుతూ అడుగులు వేసాం మరి అక్క చెల్లెమ్మలు ఓట్లు ఏమయ్యాయో తెలీదు అరవై ఆరు లక్షల మంది తాతలకు వితంతులకు వికలాంగులకు గతంలో ఎప్పుడు జరగని విధంగా మంచి చేసిన వారి కష్టాల్లో తోడుగా ఉంటూ వారి కష్టాన్ని అర్థం చేసుకుంటూ వారి ఇంటికే పంపించే వ్యవస్థను సైతం తీసుకొస్తూ గతంలో మా ప్రభుత్వం అధికారం లేక రాకపోను ఇస్తూ ఉన్న చాలీ చాలని పెన్షన్ నుంచి ఎంతో మంచి చేస్తూ అడుగులు వేసినా కూడా మా అవ్వతాతలు చూపిన ఆప్యాయత ఏమైందో కూడా తెలియడం లేదు దాదాపుగా కోటి ఐదు లక్షల మందికి పొదుపు సంఘాలక్క చెల్లెమ్మలకు మంచి జరిగే